ఇలాంటి శివాలయం భారతదేశంలో మరెక్కడా లేదు. దీనికి ఐదు వందలు ఏళ్ల చరిత్ర ఉంది. శివుడు నిరాకారుడు అని హిందూ ధర్మం చెబుతోంది. కాని ఆ నిరాకారుడు భక్తుల పూజలు అందుకోవడానికి శివలింగం రూపంలో ఆలయాల్లో కొలువై ఉన్నాడని భావిస్తారు. శివ పూజకు కావాల్సింది కలసంలో నీళ్లు, దోసెడు విభూది, చిటికెడు కుంకుమ, ఒక మారేడు దళం. వీటిలో లోటుపాట్లున్నా మనసారా పిలిస్తే ఆ భోళా శంకరుడు పలుకుతాడని చెబుతుంటారు. మన దేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. కాని గుజరాత్లోని భజ్లో ఐదు వందలు సంవత్సరాల పురాతన మహాదేవుని ఆలయం ఉంది. ఇలాంటి ఆలయం మరెక్కడా లేదు. గుజరాత్లోని భుజ్ కాలేజ్ రోడ్లో ద్విధామేశ్వర్ అనే అందమైన ఆలయం ఉంది. ఆలయంలోని రెండు శివలింగాలు ఉంటాయి. రాచరిక కాలంలో ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో రెండు స్వయంభూ శివలింగాలు కలిసి ఉన్నందున ఈ ఆలయానికి ద్విధామేశ్వర్ ఆలయం అని పేరు వచ్చింది. భారతదేశం అంతటా ఒకే గుమ్మత్ కింద రెండు శివలింగాలు ఉన్న ఏకైక ఆలయం ఇది. ఇక్కడ రెండు శివలింగాలతో పాటు రెండు నంది, రెండు కచ్బాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఆలయంలో నాల్గవ తరం వారు సేవ పూజలు చేస్తున్నారు. రాచరిక పాలనలో ఒకేసారి రెండు బహిర్గతమయ్యాయంట. ఈ రెండు లింగాలు ఎనిమిది రోజుల వ్యవధిలో బయటపడ్డాయంట. అందుకే వీటిని పెద్ద శివలింగం, చిన్న శివలింగం అని పిలుచుకుంటారు. ఈ ఆలయాన్ని లక్ష్మీదాస్ కామ్దార్ నిర్మించారు. కొన్నేళ్ల క్రితం రాచరిక కాలంలో ఆలయాలు నిర్మించేవారు. ఆ సమయంలో కచ్ సందర్శనకు వచ్చిన స్వామి వివేకానంద ఈ ఆలయంలో ఒక రాత్రి బస చేశారని చెబుతారు. ఈ ఆలయంలో నాగబాబా సేవా పూజలు చేసేవారని, మాస్త్రం బాపు తీసుకెళ్లిన సజీవ సమాధి కూడా ఈ ఆలయంలో కనిపిస్తుందన్నారు. నాగబాబా పూజ అర్చన స్వరం కూడా ఇప్పటికీ ఈ ఆలయంలో కనిపిస్తుందంట. ద్విధామేశ్వర్ ఆలయంలో శివరాత్రి రోజున నాలుగు ప్రహార్తులను పూజిస్తారు. రాచరిక కాలంలో భదర్వా బీజ్ను పూజించేవారు. ప్రస్తుతం ఇక్కడ శివరాత్రికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. శ్రావణ మాసంలో శివ మహిమ శ్లోక పారాయణం చేస్తారు. భాంగ్ శివరాత్రి భక్తులకు తాగడానికి ప్రసాదంగా లభిస్తుంది. ఇక్కడ మనస్ఫూర్తిగా వేడుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.